నాయకత్వం మాదిక్యత మాదిగా మాది అందరికి నమస్కారం అప్పారా మాదిగా నేను ఎంఆర్పీఎస్ రాష్ట్ర నాయకుడిగా పనిచేస్తూ ఈ రోజు సుప్రీం సుప్రీంకోర్టు తీర్పును బట్టి రాజమండ్రి పట్టణం ఎంఆర్పీఎస్ కమిటీ ఆధ్వర్యంలో మేము సహజ జరుపుకున్నాం ఎందుకంటే ముప్పై సంవత్సరాల పోరాడటం మానిషి మృష్ణ గారు అభిపేర్ కష్టాచితం మా బిడ్డలకు ముప్పై ఆధులు అన్యాయం జరిగింది ఇప్పుడు ఇచ్చే తీర్పు మాదిరిగా మాది ఉపకల్లాలకి పదో తర చదివిన పిల్లలకు కూడా ఉద్యోగం వచ్చే ఉన్నాయి అందులో భాగంగా మేము ఈ ఉద్యమాన్ని కొనసాగించే విధానం ప్రాణ అయినా అర్పించాం ఏపీ సాధించాం అందుకు ప్రత్యేకంగా గౌరవ ప్రధానమంత్రి మోదీ గారికి శుభాకాశం తెలిపిస్తున్నాం ఎన్డీఏ ప్రభుత్వానికి శుభాషం తెలిపిస్తున్నాం చంద్రబాబు నాయుడికి పవన్ కళ్యాణ్ గారికి రాజమండ్రి ఎమ్మెల్యేలకి ఆదిరి గారికి గోరౌదరి గారికి శుభాలు తెలిపి ఎందుకంటే వాళ్ళ సహకారంతో ఈ త్వర త్వరగా జరిగింది మమ్మల్ని ఎంతో మంది ఎన్నో రకాలుగా హింసించారు అయినా మేము శాంతియుతంగా ఈ పోరాటం జరిపినాం ఈ రోజు రాజమండ్రి ఆత్రంలో గర్వంగా గౌరవంగా సేబులు చదువుకుంటున్నాం ఎనిమిదో తారీఖు లోపల అసెంబ్లీ తీర్మానం చేయాలని డిమాండ్ చేస్తున్నాం అయినా ఈరోజు బిడ్డలకు పదిహేను శాతం రిజర్వేషన్ ఉద్యోగాల్లో పన్నెండు శాతం మా సోదరులు అనుభవించారు ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో ఒక మాది ఎంబీపీ లేకపోవడం రాజ్యాంగ ద్రోహంగా నేను భావించే పోరాటంలో ఆరోగ్యం బాగాలేదు నేను బ్రతికుండగా వర్గీకరణ చూడాలనుకున్నాను దేవుడు సహాయం చేశాడు అలాగే ఖచ్చితంగా ఖచ్చితంగా మా ఉద్యోగాల్లో జనాభా తమాషా ప్రకారం బీఆర్ అంబేద్కర్ సాధించినటువంటి రిజర్వేషన్ ఫలాలు మాదిగా మాదిగా ఒప్పుడు అనుభవించాలి అందులో భాగంగా ఉమ్మడి తూర్పు రోజుల్లో ఎమ్మెల్యే ఎంపీ లేడు విడిపోయిన తర్వాత కొవ్వూరు ఎమ్మెల్యే వస్తే వచ్చారు కానీ మాళ్లకు మాదికలకు సమానంగా వర్గీ అనుభవించుకొని మేము భవిష్యత్తులో రాజ్యాధికార పయనిస్తామని రాజ్యాధికారి స్వాధిస్తామని మానసి మందాకి అనగా అరగ రుజాలు మేము నడుస్తామని ఈ రోజు స్నాప్ డిస్ట్రిక్ట్ కి ముఖ్యతవిగా వచ్చిన సదుపాయానికి మా లాయర్ కి పట్టణ ఎంఆర్పిఎస్ అనుబంధ రంగ వారికి ఉద్యోగం సాధించబడతా జై మాదిరిగా జయం ముమ్మిడి పర్ఫెన్ సుపార మాదిరిగా ఎంఆర్పిఎస్ సినిం ఎంఎస్పి ఉత్తర కోస్తాంధ్ర జిల్లాలో ఇంచార్జిని ఈ రోజు మాన్ చేసి మంద కృష్ణ గారి యొక్క ముప్పై సంవత్సరాలైన త్యాగం ఆరోగ్యం కుటుంబాన్ని వదులుకొని ఈ దేశంలోనబడే మాదిగా మాదిగ ఉపకళాల కోసం చేసిన పోరాట ఫలితం ముప్పై సంవత్సరాలు ఏ రాజకీయ పార్టీకి లొంగకుండా తన స్వాత ప్రయాణాలు కూడా ఓటని వేలుతో తీసి రాజ్యాధికారం నాకు అవసరం లేదు నాకు ఏబీసీ నాలుగు కావాలని నిలబడ్డ ఏకైక వ్యక్తి మరో నవయోగ్ అంబేద్కర్ మాన్ చేసి మంద గారి నాయకత్వంలో పనిచేస్తున్న ఈ నూతన ఎంఆర్పిసి నాయకులు అందరూ కూడా చాలా అదృష్టవంతులు ప్రతి మాదిక మాదిక ఉప్పుగలం బిడ్డలు మంద కృష్ణ మాది అవమానాలు మంద కృష్ణ మాదిగారి పట్ల చేదరింపులు ఈ ప్రభుత్వంలో ప్రతి ఎమ్మెల్యే ఎంపీలు కూడా ఆయన సహకరించిన వారి కంటే ఎత్తేకించిన వాళ్ళు ఎక్కువ ఉన్నా గానీ ఎక్కడా గుంకుపోకుండా ఈ జాతి ప్రయాణాల కోసం అవమానాలు కూడా దిగమింకుని ఇలా చరిత్రలో ప్రపంచం మాదిక జాతి మాదిక ఉప్పుగొలాల యొక్క కులాల యొక్క ఉనికి కోసం తొంగు చూసే విధంగా సుప్రీంకోర్టు పరిగణలో తీసుకుందంటే చంద్రబాబు నాయుడు గారికి మాకు అతి ముఖ్యంగా మోడీ గారు మంద కృష్ణ నొక్కుని చేర్చుకుని మాదికల సభకొచ్చి మాదికల మాదిగొల రుణం తీసుకున్న మోడీ గారికి సుప్రీంకోర్టులో మా తరపున వాదించిన అతిరథ మహారాథ అందరికీ ఆర్థికంగా మేము బలం లేకపోయినా గవర్నమెంట్ మా మమ్మల్ని కనుకరించి ఒక నిరుపేద కులమైన మాకు మా తరపున న్యాయవాదులు పెట్టి వాదించిన మోడీ గారికి కేంద్ర ప్రభుత్వానికి ఇప్పుడు కొత్తగా నీకుని ఎన్డీఏ కుటుంబం అందరు కూడా మా ఉద్యోగ ఆస్కారాలు ప్రతి గ్రామంలో మాదికిపేటలో మనము సెలబ్రేషన్ చేసుకోవాలి అంబేద్కర్ దేవిదేన విగ్రహాలకి పూలమాలలు ఇస్తూ మంద కృష్ణ మాధు గారి యొక్క పటానికి పాలాభిషేకం చేస్తూ మన యొక్క జ్ఞాపనందం తెలియజేసుకుంటూ భవిష్యత్తులో వర్గీకరణ వరకు ప్రతి మాదికిపేట మాది స్టూడెంట్స్ చాలా ఓపికగా కృష్ణన్ గారి పిలుపు తప్ప సొంత నిర్ణయాలు ఎవరు తీసుకోకుండా ఉండాలని వంద కృష్ణమాధి గారు నోటి అంటే ఏ ఆదేశం వస్తే అది మనం వర్గీకరణ జరిగేంత వరకు పాటించాలని కొంతమంది సోదపరులు మనం రెచ్చకుంటున్నా రెచ్చిపోకుండా మన యొక్క ఫలాలు పొందే వరకు కృష్ణమాధి గారు ఇచ్చిన మాటని కొట్టుబడి ఈ ఈరోజు మా అప్పారా గారు వాళ్ళ ఈ వయసులో డ్యాన్స్ చేస్తున్నాడంటే ఇది నిజంగా ఆనంద బాస్పాలు ఇటువంటి వ్యక్తులు ఎంతో మంది ఉన్నారు బాగు ఏడు ఏడుపులు వచ్చే బాగు నుంచి ఆనంద బాస్పల్లో ఆ రోజు సుప్రీంకోర్టులో రెండు వేల నాలుగు రోజుల సుప్రీంకోర్టు పుట్టించేసినప్పుడు వేలాది లక్షలాది మంది మాల మేధావులు మాల జడ్జిలు కూడా మంద కృష్ణ మాది గారు ఆహ్వానాలుగా చూస్తే ధర్మమే గెలుస్తుందని నిలబడ్డం మా నాయకుడు నీతి నిజాయితీకి ధైర్యానికి మాదిక జాతి మాదిక జాతి ఉపకూలాలు రుణపడి ఉంటామని ఈ సమాజం మొత్తం మంద కృష్ణం గౌరవించడానికి కారణం ఆయన నీతి నిజాయితీ సమాజాన్ని పనుకొచ్చి ఎన్నో పథకాన్ని ప్రభుత్వ మెడలు వంచి సృష్టించగలిగాడంటే అదే మరో నాగావ్ అంబేద్కర్ మంద కృష్ణ గారి నాయకత్వంలో నేను పనిచేస్తున్నందుకు ఈ ఆఖరి మా పాత్ర ఉన్నందుకు నేను చాలా గర్వపడుతున్నాను జై మాదిగారు జై మంద కృష్ణ జై మహాజన్ జిల్లా కోర్టులో ప్రాక్టీస్ చేస్తున్నాను అలాగే నేను తూర్పుగోదావరి జిల్లా ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాకి గవర్నమెంట్ అడగా ఆరు సంవత్సరాలు చేశాను మందా కృష్ణ మాదిగ్ గారు మాకు తండ్రితో సమానం ఎందుకంటే భారతరత్న బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క ఆశయ సాధనలో ముందుకు నడుస్తున్నటువంటి మందాకృష్ణ మహాత్మ మందాకృష్ణ మాదిగా మేము పిలుచుకుంటున్నాం ఎందుకంటే మాకు తండ్రి లెక్క ఈ రోజుని విద్య ఉద్యోగ ఆర్థికంగా కూడా లేదు రాజకీయంగా మేము అభివృద్ధి చెందాలంటే నా మాదిగ బిడ్డలకు ఏం కావాలని గ్రహించిన మొట్టమొదటి వ్యక్తి ఎవర్రా అంటే మందాకృష్ణ మాది గారు పదిహేనో తారీఖుని స్వతంత్రం వస్తుంది ఆగస్టు పదిహేను ఈ వేళ ఒకటో తారీఖు అంటే మాదిగలకు స్వతంత్రం వచ్చింది ఆగస్టు ఒకటో తారీఖు అలాగా చరిత్రలో లిఖించదగినటువంటి రోజు ఆగస్టు ఒకటో తారీఖు ఎందుకంటే సుప్రీంకోర్టు నుంచి వెలువడినటువంటి మాదిగ బ్రతుకులు బాగుపడటానికి ఉపయోగపడేటువంటి జడ్జిమెంట్ ఈవేళ వచ్చింది దీనికోసం ఎంతో మంది అహర్నిసలు కృషి ఆరోగ్యం బాగోపోయినా డాన్స్ వేస్తున్నటువంటి అన్నయ్య గారిని చూశాను ఇదే వర్గీకరణ కోసం అర్ధరాత్రయినా అవరాత్రైనా పిలుపు మేరకు ప్రస్తాన్న చేస్తున్నటువంటి అలు పెరగని ముప్పై సంవత్సరాల సుదీర్ఘ ప్రచన్న యుద్ధం అది అన్న ఒక్క పిలిపిస్తే జనసందాన్ని తలపించే భాగ్యనగరంలో కూడా ఒక దేశ అధ్యక్షుని తీసుకొచ్చి ఇది నా మాదిగ బలం అని చెప్పి చూపిస్తే మాదిగల సత్తాన్ని గుర్తించి నరేంద్ర మోడీ గారు చేసినటువంటి గొప్ప ఉపయోగం మా విజయం ఈ రోజు వర్గీకరణ యొక్క ఫలితం దీని వల్ల మా బ్రతుకులు బాగుపడతాయి మేము ఒకటే తారీఖు వచ్చింది అంటే యాభై తొమ్మిది ఉపకూలాలు ఉన్నప్పటికీ మేమంతా ఒకటే ఇది ఎవరికి వ్యతిరేకం కాదు ఖచ్చితంగా మా బ్రతుకులు బాగుపడటానికి ఉపయోగపడేటువంటి జడ్జిమెంట్ ఇది మా బ్రతుకులు బాగుపడతాయి ఈ రోజు నుంచి మేము చాప కింద లేదంటే గుడి కింద ఉండి చెప్పులు కుట్టుకునే బ్రతుకు నుంచి ఐదు వేలు నోట్లోకి వెళ్ళేటువంటి పరిస్థితి తెచ్చుకొని మా మాది బిడ్డల యొక్క కడుపు నింపుకోవడానికి ఐదు వేలు నోట్లోకి వెళ్ళడానికి ఉపయోగపడేటువంటి జడ్జిమెంట్ దీనికి సహకరించిన మీడియా మిత్రులకు కానీ యావన్ మంది ప్రజానికానికి ముఖ్యంగా స్టేట్ గవర్నమెంట్ అంటే చంద్రబాబు నాయుడు గారు మధ్యలో ఉన్నటువంటి ఇప్పుడు కూటమి యొక్క ప్రభుత్వం ఎందుకంటే కూటమిలో తెలుగుదేశం పార్టీ అలాగే భారతీయ జనతా పార్టీ అలాగే జనసేన పార్టీ వీళ్ళు ఉండగా వీళ్ళ హయాంలో వచ్చినటువంటి గొప్ప శుభవార్త ఇది వాళ్ళు మా అందరికి సహకరించి మరొకసారి అసెంబ్లీలో సమావేశం పెట్టి తీర్మానం చేసి ఇది సత్వరంగా ముందుకు వస్తే మాదిగ జాతి ఆ వేళ కృష్ణ గారి ఇచ్చిన పిలుపు మేరకు ఎలక్షన్ల ముందు గమనించాలి పాతికేయులు ఎలక్షన్ల ముందు ఇచ్చిన పిలుపు మేరకు మాదిగ జాతి అంతా కూడా ఎన్డీఏ కూటమికి కట్టుబడి ఉండాలి అన్న మాట మీరు కట్టుబడి ఉండాలంటే అన్నగారి మాట శిరోధారంగా భావించి అన్న పిలుపు మేరకు అందరం కూడా ఆయన ఇచ్చినటువంటి ఎన్డీఏ పార్టీకి మేము కష్టపడి పనిచేసాము ఫలితం సాధించాము మా కష్టాన్ని గుర్తించి వారి వేళ మా జీవితాల్లో వెలుగు నింపారు నింపినందుకు ఎన్డీఏ పార్టీకి కృతజ్ఞతలు తెలుపుకుంటూ ముఖ్యంగా ముందు మోడీ గారికి కూడా వందలు తెలుపుకుంటూ అదే విధంగా చంద్రబాబు నాయుడు గారు ముందు సొరగా తీసుకుని మా బ్రతుకులు బాగు చేయడానికి వెలుగు నింపుతారని ఆశిస్తూ మీ అందరూ પીસ ગોંડ ના બાઈક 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 રામપ્રસાદ મમ્મલ મમ્મલ નિતુ અભિદેવ પીડીમી થી seis